ఏరా ఏమైంది?
నా
ఏ ఇదా ఇటు ఏ ఆ బ్యాగ్ కట్టుకో.
అమ్మా బ్యాగులు మార్చిపోయి బ్యాగ్
ఇదా ఇటు
ఇచ్చుడు.
ఎక్కడికెళ్ళాడు? కేకే కాళ్ళు.
అమ్మా ఇచ్చుడా.
ఒరే తల్లిగా అమ్మ ఉతికేద్దా అలాగుండే. ఇదిగో మీకు కేక్ తయారు చేద్దాం, మీకు తాటికే తెచ్చాను.
ఇది
అదే ఏం చేయకు అమ్మ తయారు చేద్దాం, ఏం చేయకు అలాగుండొచ్చు.
కేకంటే
యా ఎందుకు వెళ్తున్నాడు అటు?
కొబ్బరికాయ
అదేంటి ఇదేమంది వీడికి? ఎరా ఇటు వస్తావా? గుణం తీసింది కదరా. ఇదా నేను వేస్తాను, అలాగుండొచ్చి వెళ్ళు కాళ్ళు కడుక్కో వెళ్ళా. వేసుకెళ్ళండి. ఒక కప్పు తాటిగుజ్జు, ఒక కప్పు ఒక కప్పు మిక్సీ పట్టుకుని పంచదార, రెండు కోడిగుడ్లు, కడుపు నొప్పి సోడా.
మైదాపిండి, పంచదార, బేకింగ్ సోడా.
అర్థమైంది కదా మీకు? మాకు నేను తాటికాయ తెచ్చాను కదా, ఆ తాటికాయ మొత్తం గుజ్జు తీస్తే మాకు ఒక కప్పు వచ్చింది. ఈ కప్పులోకి నేను ఇందాక చెప్పాను కదా, మొత్తం ఇవన్నీ వేసుకుంటున్నాం మేము. వేసుకుని మిక్సీ పడుతున్నాం. బేగ ఈ ఊసులు వచ్చేస్తున్నాయి బాబోయ్. ఈ వాన గురించి ఆగిపోయిందంటే సోలే బాబు, ఈ ఊసులు అంటే పొలం అంటే వచ్చేస్తున్నాయి అసలు మతిలేదు అసలు. జాగ్రత్త, వాటి మీద మూతలు బాగా చూడు ఎలాగొచ్చేస్తున్నాయి. లైట్లు కట్టేద్దామంటే చీకటి ఇంట్లో ఉండలేము. మిక్సీ పట్టి అన్నం కూరలు వండలేదుగా.
వండలే వండాలి
ఓ పక్కన ఇది ఎట్టి ఓ పక్కన
అన్న.
నువ్వు కూడా కదా వీడియోలో మాట్లాడుతుంటే అలవాటు అవుద్ది, నవ్వుతుంది కదే. మాట్లాడుతూ అలవాటు చేసుకుంటే వచ్చేద్ది. చూసావా, ఈ మూడు సంవత్సరాల బట్టి నువ్వు మాట్లాడిపోతున్నావు, ఇప్పుడు మాట్లాడలేకపోతున్నావు. నువ్వు మాట్లాడతలేదు కదా, నేను మాట్లాడుతున్నాను వీడియోలో, నాకు అలవాటు అయిపోద్ది, నీకు అలవాటు అవ్వలేదు.
అందుకే.
నువ్వే మాట్లాడాలి.
అలాగని కాదు, నువ్వు కూడా మాట్లాడాలి.
ఆ,
మొగుడు పెళ్ళం అంటే మొగుడు మాట్లాడాలి, పెళ్ళము మాట్లాడాలి, పిల్లలు మాట్లాడాలి.
అలాగే.
పిల్లలు బాగా మాట్లాడుతున్నారు, నేను బాగా మాట్లాడుతున్నాను, నువ్వే మాట్లాడలేకపోతున్నావు. ఏంటి భయం? మాట్లాడుతుంటే అదే అలవాటు అయిపోద్ది. మూడు సంవత్సరాలు అయినా సరే ఇంకా నీకు మాట్లాడటం అలవాటు అవ్వలేదంటే ఇంక నీకు అలవాటు అవ్వదు. ఇంకా నేను మాట్లాడుతున్నా, ఇంకా ఎంతమంది ఏం తిట్టుకున్నా మీ ఆవిడ మాట్లాడతలేదు నువ్వే మాట్లాడుతున్నావు అని ఎంతమంది ఏం తిట్టుకున్నా సరే నేను మాట్లాడుకుంటూ కవర్ చేసుకుంటూ వస్తాను. ఈ పీసు గట్ట ఉందనుకో పట్టేద్ది మిక్సీ, జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉమ్, అలాగే.
అది లైన్ చేయ.
ఆ?
చాలామంది కామెంట్లో మీ వంటగది కంప్లీట్ అయిపోయింది కదా, వంటగదిలో వంట చేసుకోకుండా ఆ గదిలో ఎందుకు చేస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. వంటగది మనకి ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. నేను ఈ వంటగదిలో కింద టైల్స్ వేయించాలి, అక్కడ సింక్ పెట్టించాలి, తర్వాత రంగు వేయించాలి, ఇంకా చాలా పని ఉంది మనకి. ప్లాస్టింగ్ అంటే అయింది కానీ ఇంకా నేను చేయవలసినవి చాలా ఉన్నాయి. ఆ పనులు చేయకుండా మనం ఈ గదిలో మనం వంట పెట్టామంటే మళ్ళీ ఇదంతా చిరాకు అయిపోద్ది, తర్వాత చేసుకోవడానికి బాగోదు అన్నారని చెప్పి నేను ఈ గది పూర్తయిన తర్వాత ఆ గ్యాస్ పొయ్యి అవన్నీ తెచ్చుకుని ఇందులో పెట్టుకోవచ్చు అని ప్రస్తుతానికి నేను అందులోనే వంట చేస్తున్నాను. నేను ఇవన్నీ చేయించాలంటే మళ్ళీ మనకి డబ్బులు అయితే కావాలి కదా, డబ్బులు గట్టా చూసుకుని వంటగది ఒకసారి మనం చేపిస్తే మళ్ళీ మళ్ళీ చేపించే పని లేకుండా చేపించేసి అప్పుడు నేను సామాను మొత్తం తెచ్చి ఇందులో పెట్టుకుని రోజు ఇందులో వంట అయితే చేసుకుంటాము. నాకు ఎప్పుడైతే డబ్బులు నాకు సమకూరుతాయో అప్పుడు దాకా ఇంకా నేను ఈ గదిలోనే వంట అయితే చేస్తాను. మీకు అర్థమైంది కదా, నేను వంటగదిలో వంట చేయకుండా ఈ గదిలో నేను వంట దేనికి చేస్తున్నాను. అయితే ఈ గదిలో చేయకుండా మనం వంట ఎక్కడ చేసుకోవచ్చు అంటే అది అక్కడ చేసుకోవచ్చు, లేదా ఆ వంటగదిలో కాకుండా అది మళ్ళీ అక్కడ చేసుకోవచ్చు. కానీ అక్కడ చేయాలంటే ఇక్కడేమో మనకి కిటికీలు లేవు కదా, అటు నుంచి మనకి ఇది మాకు ఓపెన్ ప్లేస్ అనమాట. మాకు గాలి వచ్చిందంటే ఇది ఇటు నుంచి బహిరంగంగా ఉంది కదా, పొలం అంటే వచ్చేది గాలి మాకు. ఇక్కడేమో నేను కిటికీలు పెట్టలేదు కదా, ఇక్కడ గ్యాస్ పొయ్యి పెట్టానంటే ఆ గాలికి ఉత్తినే గ్యాస్ పొయ్యి ఆరిపోద్ది. అక్కడ కాకుండా మళ్ళీ ఇక్కడ పెట్టాను అనుకోండి, ఇక్కడ పెట్టినా సరే అంతే, ఇక్కడ పెట్టామంటే ఈ తలుపు తీస్తాం, ఈ తలుపు తీస్తాను సరిగదంటే మళ్ళీ ఈ కిటికీలు ఉన్నాయి కదా, ఈ తలుపు అంట ఈ కిటికీలు అంట మనకి ఈ బయట నుంచి వచ్చేది గాలి వచ్చేసి ఈ గ్యాస్ పొయ్యి ఉత్తినే ఆరిపోద్ది. ఇలాగ ఆరకుండా ఉండాలంటే మనకున్న ప్రత్యామ్నాయం ఏంటంటే ఈ గది.
చూస్తున్నారు కదా, ఇది గది అనమాట. ఎంత గాలి వచ్చినా సరే ఇక్కడ మనకి పొయ్యి అన్నది ఆరదు మనకి. ఇది కూడా మనకి గోడ సపోర్ట్ ఉంది కదా, ఇంకా ఎటువంటి గాలి మనకి లోనకి రాదు కాబట్టి మనకి పొయ్యి అయితే ఆరకుండా ఉంటుందని నేను గ్యాస్ పొయ్యి ఇక్కడైతే పెట్టాను. నేను మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను వంటగదిలో వంట చేయకుండా ఈ గదిలో దేనికైతే వంట చేస్తున్నాను. లైన్ చేసావా?
ఉమ్.
నెయ్యి అయ్యే నూనె కాకుండా
ఆ.
కాగితం మంచిదేనా?
ఆ.
సరే.
ఇది చాలా బాధ అవుతుంది.
దాంతో ఇదివరకు ఏదో గట్టిది కోసేసాం, పొదును పోయింది. కోయిలగూడెం వెళ్ళినప్పుడు ఇది ఇంకా కొనుక్కు రావాల్సినవి చాలా ఉన్నాయి బాబు. ఒక్కోసారి టెన్షన్లో మర్చిపోతున్నాను నేను. అదబదలాడితే పనుల నుంచి వస్తున్నానా, వచ్చి అదబదలాడితే స్నానం చేసి అన్నం తిని ఈ ప్రయాణంలో ఉన్న హడావుడిలో నేను చాలా మటుకు మర్చిపోతున్నాను.
ఉమ్.
అసలు చెప్పాలంటే ఏమేం కావాలో ఒక పేపర్ మీద రాసేవాడిని ఇదివరకు. ఒక్కోసారి ఏమో సరిలేక ఇదే కదా గుర్తుంటుందిలే అనుకుని వెళ్ళిపోతున్నాను, అయ్యే మర్చిపోతున్నాను. అసలు మనం ఏం కావాలి ఏంటన్నది ఇదివరకు పేపర్ మీద రాసుకుని పట్టుకెళ్ళి అక్కడ ఏదైనా కొన్న తర్వాత ఇంకేం కొనలేదు ఇంకేం కొనలేదు అని పేపర్ చూసుకునేవాడిని. ఓహో పలాంది కొనలేదని గుర్తొచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళేవాడిని.
అవును.
మొన్నేమో మనం బంగారం కొంటకి వెళ్ళినప్పుడు నేను పల్లె నుంచి వచ్చేవాడికి హడావుడి అయిపోయిందా, అందరం మర్చిపోయాము. కత్తిపీట, ఈ కత్తిరి, రేపు మాపో బెండకాయలు దిగితే మళ్ళీ బెండకాయలు కోస్తాక కత్తి రోడ్డు కావాలి. మళ్ళీ ఒక రోజున వెళ్ళ వెళ్ళవలసి వద్దేమో కోయిలు కూడా.
వెళ్దాం.
నెయ్యి అయినా పోసిందే సరే, అయితే ఖరీదైంది పోసేస్తున్నాం మనం, నూనె పోసుకొచ్చాము.
నెయ్యి ఏదైనా పోసుకోవచ్చు.
అదేలే. బాగా మిక్స్ అయిందా?
ఉమ్.
ఇసుక ఇసుక ఎంత పోయాలి ఇందులో?
సగం పోయి.
సగమైనా? ఇసుకలో బాగా కుక్ అవుద్దా?
అవును. అదేం రాలేదు.
అది రాసుకో. సరిపోద్దా? చూడు ఇసుక చూడు.
ఇంకా పోయాలి.
అయ్యో రాళ్ళు వస్తున్నాయి చూడు. పోయినాక
ఇంకొంచెం పోయొచ్చు, ఏమవుతుంది.
అది
సరిపోదు, సమానంగా. ఇటు చూపించు ఒకసారి.
రాళ్ళు వస్తున్నాయి ఇందులో. అంటే నెయ్యి రాసి అంటే ఇస్తున్నావా సమానంగా వద్దని
ఇంకంతే.
దీని మీద ఎట్టేస్తావా?
పోయా.
అయితే అది కాలద్దు. అది దీంతో తీసి ఏ దీనికి దీనికి ఎక్కువ వద్దమంట సత్యవతి వస్తుందా?
దీనికి ఎక్కువ ఉంది.
సరే వెలిగించు. ఇదిగో అన్నం వండేసావు కదా, పచ్చిపులు చేసి కోడిగుడ్డు అట్టే.
సరే, అలాగే.
ఇంక దీని మీద ఇంక మూత ఏమి ఉండదు ఇంకా.
ఎందుకు ఉండదు, ఇదే వేస్తున్నానుగా.
ఇదిగో ఇది అప్ అండ్ డౌన్ ఉంది, అది కిందది సరీస్ కట్టి తిన్నాగా. అది అయితే
అటు డౌన్గా ఉంది, ఇటు కొంచెం.
అది అంతే
ఇంకంతే.
సరే కట్టి.
ఇగో ఉల్లిపాయలు కేజీ నలభై రూపాయలు. రెండు కేజీలు ఉల్లిపాయలు తెచ్చాను. కేజీ నలభై రూపాయలు చొప్పున రెండు కేజీలకి ఎనభై రూపాయలు అయింది. బెండకాయలు ఇరవై రూపాయలు పావు కేజీ. చిక్కుడుకాయలు చిక్కుడుకాయ
చిక్కుడుకాయలు, వంకాయలు తీసుకురాలేదా? వంకాయలు
వంకాయలు లేవా, మంచిగా లేవు వంకాయలు.
సరే.
ఈ నలభై రూపాయలు కేజీ.
ఇవా
అక్కడ పెట్టేసుకో. వేసేస్తావు కోడిగుడ్డట్టు.
వేసేస్తాను.
కిదేకు కేక్ తాటికాయకి ఇదిగో.
ఇంకా సగం వాళ్ళ.
అదమ్మా.
సగం ఉండిపోయింది అంటే
మాడిపోయింది.
మళ్ళా
మళ్ళా
ఇంగిట్లో అమ్మేసుకొసింది.
ఇసుక పోయాలమ్మా.
అది అలాగ ఉండాలి. అయితే అది అందులో పట్టేసి కొయ్యి ముక్కలుగా తినేద్దాం.
అంతే. ఆ.
సాగు తెగుతుంది.
ఆ. తల్లి ఒకసారి అనుకోండి, అనుకోండి తల్లి.
నందిత.
ఏంటో తీసేది?
తీసుకురా తీసుకు కదా. నొప్పి పట్టుకోయే అసలు కోతం కూడా కుదురుతులేదు అసలు.
కాలుతుంది, కాలుతుందమ్మా, కాలుతుంది.
సరే చల్లారాక తినండి అయితే.
ఆ.
ముక్క తిని చాలా బాగుంది, సూపర్గా ఉంది, మంచి తీయగా ఉంది. నిజమేనా? ఎలాగను కదా, సూపర్గా ఉంది, బాగుంది తల్లిగా.
ఉమ్. బాగుంది,
కేక్ అంటే మనకి పర్ఫెక్ట్గా రాలేదు కానీ తినలేదే. మళ్ళీ ఎక్కడ పెడుతున్నా?
తిను.
సన్నది.
ఉమ్.
బాగుంది తల్లి, ఎలా ఉందిరా? తీయగా ఉంది. కొత్త
ఇంక తింటావా?
అమ్మా, తినకుండా అనుకుంటా.
ఆ. తినండి అయితే నాన్న నువ్వు.
అమ్మ.
నేను తిన్నా.
కేక్ సగ్గుంటే తిన్నంటావా? ఇది పర్ఫెక్ట్గా రాలేదన్న మాట కానీ మంచి తీయగా ఉంది.
తీయి వండెత్తాను, తీసి చెప్తా. తమ్ముడు కొండ.
రేపు బాగోదు.
బాగానే ఉంటుంది. బాగోదు అంటుందేంటి? అది అలా ఉంచండి, నేను తింటాను.
తిన్నాను. నువ్వు తిన్నదనండి.
తమ్ముడు కొంచండి.
ఏ మొక్క
బాగుంది.
బాగుంది, సూపర్ ఉంది, తీయగా ఉంది చక్కగా. కాకపోతే ఏంటంటే కేకు దీనికి అడ్డుకుపోయి గుండ్రంగా రాలేదు కానీ
అవును.
సూపర్ ఉంది. అసలే తాటిపండు కొద్దిగా తీపి కదా, ఆ తీపి మనం పంచదార వేసాంగా ఇంకా భలే ఉంది.